మన కథలో కథానాయిక పేరు గీత. తను ఒక మంచి భార్యగా, మంచి తల్లిగా తన జీవితాన్ని గడిపేది. ఒకరోజు తన భర్తను అడిగిందంట, ఏవండి మీరు రోజంతా డ్యూటీలోనే ఉండిపోతున్నారు, నేను కాలక్షేపానికి ఒక చిన్న ఉద్యోగం చూసుకోనా అని. ఆ మాటకు గీత భర్త వద్దు అని చెబుతాడు. అయినా ఆమె వినేది కాదు. మరీ ఒప్పించగా ఆ మాటకు సరే అని అంటాడు. అలా కొన్ని రోజులకు ఒక వ్యక్తి పరిచయం అవుతాడు గీతకు. గీత, ఏం తిన్నావు? నువ్వు అప్పుడే పెళ్లి చేసేసుకున్నావేంటి? నేనైతే నిన్ను పూలలో పెట్టి చూసుకునేవాణ్ణి అని అంటూ తనతో ప్రేమగా మాట్లాడేవాడు. ఇది ఇలా ఉండగా ఒకరోజు అనుకోకుండా గీత ఇంటికి రావడం బాగా ఆలస్యమైపోతుంది. తన భర్త కంగారు పడుతూ గీతకు ఫోన్ చేస్తాడు. ఒక స్నేహితురాలు పార్టీ ఇస్తుందని, వచ్చేసరికి ఆలస్యం అవుతుందని చెబుతుంది గీత. మరుసటి రోజు కోపంగా, గీత నువ్వు ఏ ఉద్యోగం చేయొద్దు, నాకు అసలు నచ్చడం లేదు, నీ ప్రవర్తన పూర్తిగా మారిపోయింది అని అంటాడు ఆమె భర్త. సరే, నేను ఇక్కడ ఉండలేను, నువ్వు వద్దు, నీ పిల్లలు వద్దు అని కోపంగా తన రూంలోకి వెళ్ళి సిద్ధం చేసుకున్న బ్యాగ్ని తీసుకొని పరిచయం అయిన వ్యక్తి దగ్గరికి వెళ్ళిపోతుంది గీత. నేను చాలా తెలివైన దాన్ని, నాకు అన్నీ తెలుసు అని అనుకుంటుందా ఆమె. అవును, ఇప్పుడు మనం ఎక్కడ ఉంటాం అని అంటుంది గీత అతనితో. ఏ నువ్వేం టెన్షన్ పడకు, నాకు ఫ్రెండ్ రూమ్ ఉంది, అక్కడికి వెళ్దాం అని అంటాడు అతను. ఓ అవునా, సరే అని అంటుంది గీత. గీత, నీకేం భయం లేదు, మనిద్దరం గుడికి వెళ్ళి పెళ్లి చేసుకుందాం, నువ్వు వెళ్ళి స్నానం చేసిరా అని చెబుతాడు ఆ వ్యక్తి. సరే అని వెళ్తుంది గీత. వెంటనే తన బ్యాగ్లో ఉన్న డబ్బు, నగలు మరో బ్యాగ్లోకి మార్చేస్తాడు అతను. కొంతసేపటికి గీత బయటకు వస్తుంది. ఎంత వెతికినా ఎవరూ కనబడరు. తను ఇంటి నుండి తెచ్చిన డబ్బులు, నగలు లేకపోవడంతో తను చేసిన తప్పేంటో బాగా తెలుసుకుంటుంది గీత. తిరిగి ఇంటికి వెళ్తే భర్త క్షమిస్తాడో లేదో అని తనలో తానే కుమిలిపోతుంది. కొంతసేపటికి గీతకు తన భర్త ఫోన్ చేస్తాడు. జరిగినదంతా తనతో చెప్పి తనని క్షమించమని వేడుకుంటుంది గీత. ఉద్యోగం అంటూ కొత్త పరిచయాల మోజులో పడి గీతలా ఎవరూ జీవితం నాశనం చేసుకోవద్దనేదే ఈ కథ యొక్క ఉద్దేశం. ఈ కథ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి కథతో మళ్ళీ కలుస్తాను. నేను మీ స్మైలీ శాంతి.